అందరికీ నమస్కారం అండి. దేవి నవరాత్రుల్లో భాగంగా ఆరవ రోజు మహాలక్ష్మి దేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. దేవి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు చాలా విశేషమైనవి. తొమ్మిది అలంకరణలు, తొమ్మిది రకాల దేవతారాధనలు, తొమ్మిది రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. ఈ రోజు ఆశ్వేజ మాస శుక్ల పక్ష షష్ఠి ఆరవ అవతారం ఎంతో విశిష్టకరమైన అవతారం. అదే శ్రీ మహాలక్ష్మి దేవి యొక్క అవతారం. ఈ రోజు అమ్మవారికి గులాబీ రంగు వస్త్రాన్ని అలంకరిస్తారు. బెల్లంతో చేసిన క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. అమ్మవారిని ఈ రోజు లక్ష్మి అష్టోత్తర శతనామావళితో పూజిస్తే చాలా శుభదాయకమని చెప్తారు. మన సనాతన ధర్మంలో దైవారాధనలు మూడు రకాలుగా ఉన్నాయి. శివారాధన, విష్ణు ఆరాధన, శక్తి ఆరాధన. శక్తి ఆరాధన అనగా అమ్మవారైనటువంటి సరస్వతి, లక్ష్మి, దుర్గాదేవి ఆరాధన. శక్తి ఆరాధనకు శరన్నవరాత్రులకు మించినటువంటి రోజులు మరొకటి లేదని విజయవాడ కనకదుర్గమ్మ అలంకారాల ప్రకారం నవరాత్రుల్లో ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారం. దేవి నవరాత్రుల్లో ప్రాంతాలను బట్టి అమ్మవారి అలంకరణలు ఉంటాయి. దేవి భాగవతం ప్రకారం పూర్వం మధుకైటంబులు అనే రాక్షసులను వధించడానికి బ్రహ్మదేవుని కోరికపై మహామాయ విష్ణువుని నిద్రలేపడం, యోగ నిద్ర నుంచి లేచిన విష్ణువు కొన్ని వేల సంవత్సరాలు ఆ రాక్షసులతో యుద్ధం చేశారు. అయినా విష్ణువు వారిని జయించలేకపోయారు. ఆ పరిస్థితిని గమనించిన మహాదేవి ఆ మధుకైటంబు రాక్షసులను మోహపూరితులను చేసింది. దాంతో వారు శ్రీ మహావిష్ణువును మెచ్చుకొని నీకు ఏ వరం కావాలని అడిగారు. శ్రీహరి వారి మరణాన్ని వరంగా అడుగుతారు. దాంతో ఆ రాక్షసులు శ్రీహరి చేతిలో తమ మరణం తథ్యమని గ్రహించి తమను నీరు లేని చోట చంపమని కోరుతాడు. అంతటితో శ్రీ మహావిష్ణువు వారిని పైకెత్తి భూ అంతరాలలో సంహరించు సమయంలో మహామాయ పది తలలతో పది కాళ్లతో నల్లని రూపుతో మహాకాళిగా ఆవిర్భవించి శ్రీ మహావిష్ణువుకు సహాయపడుతుంది. ఈ విధంగా మహామాయ అయిన అమ్మవారు మహావిష్ణువుతో కలిసి రాక్షస సంహారం చేశారు. కంస సంహారమునకు సహాయపడుటకై నంద అనే పేరుతో నందున ఇంట ఆవిర్భవించి శ్రీకృష్ణుడికి సహాయపడ్డారు అమ్మవారు. సింహవాహినిగా మహిషాసురుని, సరస్వతి రూపిణిగా శుంభనిశుంభులను చండముండలను సంహరించిన చాముండి లోకాలను కరువు నుంచి రక్షించినందుకు శాకాంబరి, దుర్గుడు అనే రాక్షసుణ్ణి సంహరించినందుకు దుర్గగా ఇలా నవరూపాలను అమ్మవారు అవతారాలుగా చెప్తారు. ఓం శ్రీ లక్ష్మీ నారాయణాయ నమః.